ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చాలా మంది డబ్బు సంపాదించాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఎంత కష్టపడినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. అనారోగ్య సమస్యలు, డబ్బు కష్టాలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఒక్కోసారి మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు పాటించినా మన సమస్య అస్సలు తీరదు. అలాంటి వారు ఒక్కసారి ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేసి చూడండి. అన్ని దేవతల కంటే లక్ష్మీ అమ్మవారు చాలా శక్తివంతమైనది. ఎవరైతే లక్ష్మీ పూజను చేస్తారో వారికి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. కాబట్టి త్వరగా మీరు గొప్ప స్థాయికి చేరుకోవాలంటే ఒక్కసారి లక్ష్మీ పూజను చెయ్యండి. ధనవంతులు అయిన ప్రతి ఒక్కరూ ఈ లక్ష్మీ పూజను చేసిన వారే. కాబట్టి మీరు కూడా ఈ పూజను చేస్తే జీవితంలో బాగా ఎదుగుతారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వారం రోజుల్లో అఖండ రాజయోగం వరిస్తుంది. అసలు లక్ష్మీ పూజను ఎలా చేయాలి, పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లక్ష్మీ పూజ చేయాలంటే ఖచ్చితంగా మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉండాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను ఏ రోజైనా చేసుకోవచ్చు. కానీ నవరాత్రుల్లో లక్ష్మీ పూజను చేసుకుంటే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. లేదంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున లక్ష్మీ పూజను చేసుకోవచ్చు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీ పూజను చెయ్యాలనుకునే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు అష్టదళ ముగ్గు వెయ్యాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ తరువాత మీ పూజ గదిని, దేవుడి పటాలను శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని ఎర్రటి పువ్వులు, నగలతో అందంగా అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకుని, నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుని, చేతులకు ఎర్రని గాజులు వేసుకుని, ఎరుపు రంగులో ఉండే చీరను కట్టుకుని లక్ష్మీ పూజను ప్రారంభించాలి. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. లక్ష్మీ పూజ చేసేవారు కుడి చేతికి తోరణం కట్టుకోవాలి. పూజను ప్రారంభించే ముందు ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజ గది ముందు ఒక చెక్క పీటను ఏర్పాటు చేసి ఆ పీఠంపై ఎర్రటి వస్త్రంను వెయ్యండి. ముందుగా అలంకరించుకున్న లక్ష్మీదేవి పటాన్ని తీసుకుని ఈ పీఠం మీద ప్రతిష్ఠించుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీ పూజలో అమ్మవారికి 5 గులాబీ పూలను సమర్పిస్తే అమ్మవారి సంతోషానికి హద్దులు ఉండవు. మీకు వీలైతే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అలంకరించవచ్చు. మీ నగలతో అమ్మవారిని అలంకరించాలి అంటే ముందుగా ఆ నగలను పాలతో శుద్ధి చేయాలి. ఈ పూజలో ఖచ్చితంగా అమ్మవారి పటానికి యాలకుల మాలను వెయ్యాలి. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న 21 యాలకులను తీసుకుని వాటిని దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి అమ్మవారి పటానికి వెయ్యండి. యాలకుల దండను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ విధంగా అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. అలాగే మీ పూజ గదిలో అక్షింతలు తప్పనిసరిగా ఉండాలి. తరువాత ఒక పసుపు గణపతిని, గౌరీదేవిని తయారు చేసుకోవాలి. కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని పాలు పోసి ముద్దలాగా చేసి ఒక పసుపు గణపతిని, గౌరీదేవిని తయారు చేసుకోవాలి. లక్ష్మీదేవి పటం ముందు కొంచెం బియ్యం పోసి 2 తమలపాకులను పెట్టి దాని మీద పసుపు గణపతిని అలాగే గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. గణపతికి గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలను వేసి పూలను సమర్పించండి. లక్ష్మీ పూజలో ముఖ్యంగా పిండి దీపాలకు, తాంబూలంకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి బియ్య పిండిలో కొన్ని పాలు పోసి 2 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తరువాత గౌరీదేవి ముందు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపారాధన చెయ్యండి. అగ్గిపుల్లతో దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ పిండి దీపాలను వెలిగించాలి. ఈ లక్ష్మీ పూజలో 40 నిమిషాల పాటు మీరు వెలిగించిన పిండి దీపాలు కొండెక్కకుండా చూసుకోండి. అప్పుడే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. ఆ తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. 2 తమలపాకులు తీసుకుని అందులో 2 అరటి పండ్లు, వక్కలు, 11 రూపాయి బిళ్ళలు పెట్టి అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం సమర్పించండి. లేదా ఏవైనా పండ్లు అయినా సమర్పించవచ్చు. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే అమ్మవారికి నివేదించండి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి లక్ష్మీదేవికి మీ కోరికలను చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. పూజ ముగించే ముందు 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
పూజలో ఉపయోగించిన పిండి దీపాలను ఏదైనా చెట్టు దగ్గర వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. మీ చేతికి ఉన్న తోరణం తీసి ఏదైనా చెట్టు పైన పడేయండి. అలాగే పీఠం మీద ఉన్న బియ్యంతో అక్షింతలను తయారు చేసి పూజ గదిలో పెట్టుకోండి, లేదా ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి ప్రసాదంగా స్వీకరించండి. అమ్మవారికి సమర్పించిన తాంబూలంలో 11 రూపాయలను తీసి ఒక ఎర్రని వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ లక్ష్మీ పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. పాలు, పండ్లు స్వీకరించవచ్చు. సాయంత్రం సమయంలో దీపారాధన చేసి చంద్రుణ్ణి చూసిన తరువాత ఈ ఉపవాసాన్ని విరమించి భోజనం చెయ్యండి. ఈ లక్ష్మీ పూజ చేసే స్త్రీలు మంచం మీద అస్సలు కూర్చోకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు, డబ్బు కష్టాలతో బాధపడుతున్న వారు ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే నెల రోజుల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కకు పసుపు కుంకుమలు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. పైన చెప్పిన నియమాలతో లక్ష్మీ పూజను చేసుకుంటే నెల రోజుల్లోనే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. కానీ నియమ నిష్టలతో లక్ష్మీ పూజను చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.